ఓం దుమ్ దుర్గాయే నమః. అందరికీ నమస్కారం. కలియుగంలో మన కష్టాలన్నిటినీ దూరం చేసి ఆర్థిక సమస్య, అప్పు సమస్య, అనారోగ్య సమస్యలన్నిటినీ దూరం చేసే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లేదా విష్ణుమూర్తి. అయితే విష్ణుమూర్తియే వెంకటేశ్వర స్వామి కాబట్టి మన కష్టాలన్నీ దూరమైపోవాలన్నా, ఆర్థిక సమస్య, అప్పు సమస్య అన్నీ తొలగిపోయి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలగాలంటే కలియుగ దైవం ముందు వెంకటేశ్వర పిండి దీపం వెలిగించాలండి. ఈ దీపాన్ని మనం శనివారం లేదంటే ఏకాదశి లేదా బుధవారం రోజు ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే ఈ పిండి ప్రమిద ఏ విధంగా తయారు చేసుకోవాలో ముందుగా చూపిస్తానండి. దీనికోసం మనం ఈ విధంగా రాగి ప్లేట్ లేదంటే ఇత్తడి ప్లేట్ తీసుకోవాలి. స్టీల్ ప్లేట్ మాత్రం తీసుకోకూడదు. అలాగే అందులో మనం బియ్యం పిండి పోసుకోవాలండి. మనం ఎన్ని ప్రమిదలు చేసుకోవాలి అనుకుంటున్నామో దానికి తగినట్టుగా బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే బెల్లం తురుము తీసుకోవాలి. కొంతమంది కండ చక్కెర పౌడర్ వేసుకుంటారండి, అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బెల్లం తురుము అలాగే నెయ్యి కలిపి పిండి మొత్తము బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిపాలు లేదంటే నీళ్లు పోసుకుంటూ మనం పిండిని ఈ విధంగా తడుపుకోవాలండి. ప్రమిద చేయడానికి వీలుగా ఉన్నట్టు తడుపుకోవాలి. అయితే చాలామందికి చేత్తో ఈ విధంగా ప్రమిద చేయడానికి రాదు. అలాంటప్పుడు వాటర్ బాటిల్ పైన వచ్చే క్యాప్ తీసుకొని ఈ విధంగా పైనుంచి ప్రెస్ చేస్తే మనకు ప్రమిద వచ్చేస్తుంది. అయితే నేను ఇక్కడ క్యాప్తో పాటు నా చేత్తో కూడా ఈ విధంగా పెద్ద సైజులో ప్రమిద తయారు చేసుకున్నానండి. ఎందుకంటే ఇందులో 3 ఒత్తులు వేసి 3 జ్యోతులు వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి అనుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా పెద్దదిగా చేసుకుంటున్నానండి. అలాగే ఈ బియ్యం పిండి ప్రమిదకు ఇక్కడ మనం విష్ణు నామం పెట్టాలండి. అప్పుడు విష్ణు శక్తి సంపూర్ణంగా వస్తుంది. ఈ విధంగా మనం బియ్యం పిండి ప్రమిదకు గంధం పేస్టుతో లేదంటే పసుపు పేస్టుతో ఈ విధంగా యు ఆకారంలో నామం పెట్టి మధ్యలో మనం కుంకుమతో పొడవుగా గీతలాగా ఒక బొట్టునైతే పెట్టాలండి. పొడవుగా పెట్టాలి. ఆ తర్వాత మధ్యలో మనం బొట్టు పెట్టాలండి. ఆ విధంగా పెడితే ప్రమిద చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, సేమ్ లోటస్ ఆకారంలో కనిపిస్తుంది. మనం కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత చూడండి, సేమ్ లోటస్ ఫ్లవర్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట ఈ ప్రమిద. ఈ విధంగా అందంగా ఈ బియ్యం పిండి ప్రమిదను బొట్టుతో అలంకరించి తర్వాత వెంకటేశ్వర స్వామి ముందు లేదంటే విష్ణుమూర్తి ముందు ఈ ప్రమిదను పెట్టి దీపాన్ని వెలిగించాలండి. మనకు ఎలాంటి కష్టం ఉన్నా సరే ఆ కష్టం తొందరగా తొలగిపోవాలంటే వెంకటేశ్వర స్వామి ముందు ఈ పిండి దీపాన్ని వెలిగించాలండి. చూడండి, ప్రమిద ఎంత అందంగా కనిపిస్తుందో.
నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే ఈ ప్రమిద పైన నేను 5 విష్ణు నామాలైతే పెట్టానండి. అయితే మనం ఇక్కడ విష్ణు నామంతో పాటు శంఖ చక్రం కూడా పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ విష్ణునామం మాత్రమే పెట్టి చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ విష్ణుమూర్తి చిత్రపటంతో పాటు విష్ణుమూర్తి విగ్రహం అలాగే లక్ష్మీదేవిని కూడా పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈరోజు మోక్షద ఏకాదశి, పైగా గీతా జయంతి కాబట్టి ఈ విధంగా పెట్టి పూజనైతే చేసుకుంటున్నానండి. ఎప్పుడైనా లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు నారాయణమూర్తిని, అలాగే నారాయణమూర్తి పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవిని ఇద్దరిని కలిపి పూజ చేసుకుంటే సంపూర్ణ ఫలితం కలుగుతుంది. తర్వాత ఈ ప్రమిదను మనం డైరెక్ట్గా నేల మీద కాకుండా ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత పీటను పసుపుతో అలికి బియ్యం పిండితో అష్టదళం ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించాలి. తర్వాత పద్మదళం పైన ఆకు లేదంటే ఒక మట్టి ప్రమిద పెట్టి దాంట్లో ఈ ప్రమిదను ఉంచి ఆవు నెయ్యి పోయాలండి. ఒకవేళ ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె పోసుకోవచ్చండి. ఇక్కడ నేను స్వచ్ఛమైన విప్ప నూనె పోసి దీపాన్ని వెలిగిస్తున్నాను. అలాగే మనం పసుపు ఒత్తులు వేసుకోవాలండి. కొద్దిగా ఆవు నేతిలో పసుపు వేసి అందులో కాటన్ ఒత్తి కనుక ముంచితే మనకు పసుపు ఒత్తులు వస్తాయి. రెండు రెండు చొప్పున తీసుకొని ఏక ఒత్తిగా చేసుకొని ఇలా మనం 6 ఒత్తులను 3 ఒత్తులుగా చేసుకోవాలండి. ప్రతి మనిషికి కావలసింది ఆరోగ్యం, ఆ తర్వాత ఆయుస్సు, ఐశ్వర్యం. కాబట్టి ఈ మూడిటి పైన నడుస్తుంది. కాబట్టి ఈ మూడు మనకు సంపూర్ణంగా కలగాలి అంటే ఒకే బియ్యం పిండి ప్రమిదలో 3 జ్యోతులు వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి. లేదంటే 7 లేదా 11 కూడా వెలిగించుకోవచ్చండి. అలా అయినా సరే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు ఈ బియ్యం పిండి దీపాలు వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం చుట్టూ మనం పువ్వుతో అందంగా అలంకరణ చేయాలండి. అయితే ఈ దీపాన్ని మనం డైరెక్ట్గా అగ్గిపుల్లతో కాకుండా ఏకహారతితో కానీ లేదంటే అగరబత్తితో కానీ వెలిగించాలండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతామపేహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే అనుకుంటూ ఈ శ్లోకాన్ని చదువుకుంటూ మనం దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపాన్ని పువ్వుతో అందంగా అలంకరణ చేయాలి. ఇప్పుడు దీపం దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ అలాగే అక్షింతలు వేయాలి. అలాగే ఈ దీపం దగ్గర చిన్న పటిక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలండి. అలాగే వెలుగుతున్న జ్యోతిలోకి చిన్న పచ్చ కర్పూరం ముక్క పొడి చేసి వేయాలండి. అలాగే జవ్వాది కూడా వేయాలి. అప్పుడు సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి శుచి శుభ్రత చాలా ముఖ్యం. అలాగే అలంకరణ ప్రియులు. ఎక్కడైతే శుచి శుభ్రతగా ఉంటుందో, ఎక్కడైతే సుగంధభరితమైన పరిమళం వెదజల్లుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీనారాయణ ఇద్దరు స్థిరంగా ఉంటారండి. కాబట్టి మనం ఇక్కడ దీపంలో పచ్చకర్పూరము, జవ్వాది, అత్తరు కూడా వేసుకోవాలండి.
అలాగే 2 ఇలాచి, 2 లవంగాలు వేసుకుంటే చాలా శుభం అండి, శుభం కలుగుతుంది. ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఈ దీపాన్ని పొడి చేసి ఏదైనా చెట్ల మొదట్లో వేయాలండి. లేదంటే పారే నీళ్ళలో కనుక వేసుకుంటే పారే నీళ్ళలో జలరాశులు ఉంటాయి. ఈ పిండిని ఆహారంగా స్వీకరిస్తాయి. అప్పుడు విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి ఇద్దరూ సంతోషిస్తారండి. అయితే గోమాతకు మనం దీన్ని తినిపించడం వలన మనం పిండిలో ఆయిల్ వేసి దీపాన్ని వెలిగిస్తాము కాబట్టి గోమాతకు కడుపు నొప్పి వస్తుంది. కాబట్టి మనం గోమాతకు కాకుండా ఎక్కడైనా పొడి చేసి చీమలకు ఆహారంగా వేయాలి, లేదంటే పారే నీళ్ళలో వేయాలండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొద్ది మందిని షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.